17,000, 17,000, 17,000, 17,000, 17,000, 17,000. చిన్న వీరబాబు, 17,000, 170 రూపాయలు. 15 బస్తాలు, క్వాలిటీ బాగుంది. ఫస్ట్ కోత. 71, 171, 17,100, 17,100. అన్న, 200 క్వాలిటీ బాగుందన్న, 200 అంటన్నా. 200 రూపాయలు, 17, 300 రూపాయలు, 300 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 17,400, 400 రూపాయలు, 400 రూపాయలు, 15 బస్తాలే. 500 రూపాయలు, 500 రూపాయలు డబల్, 500 రూపాయలు, 17,500. 180 రూపాయలు, 18,000 రూపాయలు, 18,000, 18,000 రూపాయలు. అన్నా, పోమా ఇటు అన్నా, రవేనా. 18,000, 18,000. క్వాలిటీ బాగుందన్న, ఒక్క రూపాయి అంటాను. 18,000, ఒక్క ఉందంట, క్వాలిటీ బాగుంది. 18,000 రూపాయలు, 18,000, 18,000 రూపాయలు. వీరబాబు, చిన్న క్వాలిటీ బాగుంది, రా, చూసుకో. 18,000 రూపాయలు, 18,000 రూపాయలు. పాట మందేగమ్మా. క్వాలిటీ బాగుందిరా. 18,000 రూపాయలు. వచ్చారా? అది క్వాలిటీ బాగుందన్న. 18,000 రూపాయలు. కేకేసి మీరు 82, 182, 18, 200 రూపాయలు. కొంచెం నిలబడు. 200 రూపాయలు, 200 రూపాయలు, 300 రూపాయలు. నేను చెప్తున్నా. 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు. పాట మందమ్మా. మంది కాదు, మందే. 83 పాట మందే. మా 190 రూపాయలు కొట్టేస్తా నేను రేట్ చెప్పి. క్వాలిటీ బాగుందండి, ఫస్ట్ కోత అండి. 15 బస్తాలే. 183 పాట వచ్చింది చిన్న. 183 పాట వచ్చింది. నిన్న రేట్ చెప్పి కొట్టేస్తా, 190 రూపాయలు. ఇక్కడ 83, 83, 83. అన్నా, క్వాలిటీ? క్వాలిటీ బాగుంది. 84, 84, 85 రూపాయలు, 18,500, 18,500 రూపాయలు, 500 రూపాయలు. క్వాలిటీ బాగుంది చిన్న, ఒక్క రూపాయి అంట. కొద్దిగా క్వాలిటీ బాగుంది. ఒక్క రూపాయి, 80 రూపాయలు. సరేనా? క్వాలిటీ బాగుంది, 15 బస్తా? 80, 18,600 రూపాయలు, 600 రూపాయలు. పోతుంది, పోతుంది మళ్ళీ. పోతుంది, క్వాలిటీ 15 బస్తాలు. ఒక్క రూపాయి, ఒక్క రూపాయి చెప్తా. క్వాలిటీ బాగుంది మా, 15 బస్తా బాగుందా? 600 రూపాయలు, 18,600, 600, 600, 700 రూపాయలు, 700 రూపాయలు కొట్టేస్తా. 700 రూపాయలు, 700 రూపాయలు, 700 రూపాయలు, అడే పోరే మానికి. తిను, తిను.